నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. రాష్ట్రంలోని మహిళలందరూ పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. డిఆర్డిఏ వెలుగు ఆధ్వర్యంలో రుణమేళ మెగా యూనిట్ల పంపిణీ కార్యక్రమం కొండేపి నియోజకవర్గం సింగరాయకొండలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్రంలో మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ కాకతీయ కన్వెన్షన్ హాల్లో డిఆర్డీఏ వెలుగు ఆధ్వర్యంలో మెగా రుణమేళ యూనిట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళల అభివృద్ధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాలను ప్రారంభించారని చెప్పారు. మహిళలు ఆత్మవిశ్వాసంతో జీవించే విధంగా ముఖ్యమంత్రి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారని ఆయన చెప్పారు. మహిళలు పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చెంది యువత ఉద్యోగ అవకాశాలు కల్పించాలని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆయన చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా అమలు చేస్తున్నారని ఆయన చెప్పారు. రాష్ట్రంలో తల్లికి వందనం, మత్స్యకార భరోసా అమలు చేశారని ఆయన పేర్కొన్నారు. అర్హత గల ప్రతి ఒక్కరికి అర్హత గల ప్రతి ఒక్క లబ్ధిదారునికి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. నూట ఐదు కోట్ల రూపాయల మేర డిఆర్డీఏ వెలుగు ద్వారా మహిళలకు రుణాలు అందించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ పి రాజాబాబు, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య, రాష్ట్ర tourism development corporation chairman Nokasani Balaji, D R D A project director Narayana, Ongole revenue division అధికారి లక్ష్మీ ప్రసన్న, తహసీల్దార్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
సుమారుగా ఒక అతిథుల చేతుల మీదుగా ఎనభై కోట్ల రూపాయలు
మంత్రి గారి చేతుల మీదుగా, కలెక్టర్ గారి చేతుల మీదుగా రాష్ట్ర మారి శిక్షణ కంప్లీట్ చేసి జాబ్కు వెళ్ళి శిక్షణ కార్యక్రమంలో భాగంగా అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. మరికొద్ది నిమిషాలలో మన ఈ కార్యక్రమాన్ని ముగించుకొని అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. బయట ఉన్న
సభ్యులుగా వచ్చిన తర్వాత మీరు ప్రతిదీ కూడా సిఐఎఫ్ దగ్గర నుంచి, అదేవిధంగా స్త్రీల నుంచి.
మనకి పొదుపు ద్వారా కానీ మొత్తం మీద ఇంత పెద్ద మొత్తంలో పంపిణీ చేసే కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి ఏపీఎం, అదేవిధంగా డిఆర్డిఏ పీడీకి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారికి మహిళలంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం. వారి మానస పుత్రికే స్వయం సహాయ బృందాలు. ఈ స్వయం సహాయక బృందాల్ని ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మహిళలనే రోడ్డు మీద చేస్తున్నారనేటువంటి మాట దగ్గర నుంచి ఈ రోజు మహిళల్ని పారిశ్రామికవేత్తగా తీసుకొచ్చారనేటువంటి ప్రశంసలు పొందేదాకా ముఖ్యమంత్రి గారి యొక్క పెద్దన్నగా మీకు అండగా ఉన్నాడనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఉండాలి, ప్రతి కుటుంబానికి ఒక పారిశ్రామిక కావాలి. ఇప్పుడే కలెక్టర్ గారు కూడా ఆ విషయాన్ని ప్రస్తావించారు. దానిలో భాగంగానే మహిళా పారిశ్రామికవేత్తల్ని ప్రోత్సహించాలని ముఖ్యమంత్రి గారు ముందుకు రావడం జరిగింది. మొదట్లో రాగానే ఒక పది షాప్స్ చూసాం. అందులో చూస్తే సింగరాయకొండ ఇక్కడే పాత సింగరాయకొండ అమ్మాయి టౌన్లో పేపర్ ప్లేట్స్ ఎక్కడ మెటీరియల్ చేస్తామంటే అమ్మాయి బెంగళూరు పోయి ఒకసారి నేను లారీలో లోడ్ చేసుకొచ్చుకుంటాను, ఈ పేపర్స్ ప్లేట్లు తయారు చేసుకుంటాను చెప్పడం జరిగిందంటే ఒక మహిళగా కుటుంబాన్ని చూసుకుంటూ పక్క రాష్ట్రంలో పోయి స్టాక్ తీసుకొచ్చుకొని ఈ వస్తువులు తయారు చేసి అందిస్తూ తనతో పాటు కుటుంబంలో మిగిలిన వాళ్ళకి ఉపాధి కల్పిస్తా ఉంది. ఇందా చూస్తే అమ్మాయి మగ్గం మీద డిజైన్, అదేవిధంగా ఎంబ్రాయిడరీ వర్క్స్ రెండో మూడో చూపించారు. తర్వాత ఈ ఎగ్ మంది టిఫిన్ సెంటర్స్, పచ్చళ్ళు, అంటే ఇంట్లో చేసుకోగలిగినటువంటి మన పెద్దవాళ్ళలో కూడా చేసుకోగలిగి ఈరోజు ప్రభుత్వం మీకు.
So twenty five years back start అయినప్పుడు అది అక్కడక్కడ చెదిరిపోతూ ఉన్నటువంటి గ్రూప్స్ అనేవి కూడా, అంటే వాళ్ళకి భవిష్యత్తు లేదు అనుకున్న టైంలో ఈ ఎస్హెచ్జి మూవ్మెంట్ అనేది స్టార్ట్ అయ్యి ఈరోజు ఇంత పెద్దగా అభివృద్ధి చెంది దేశంలోనే నెంబర్ వన్ ఎస్హెచ్జి మూవ్మెంట్ కింద ఆంధ్రప్రదేశ్లో ఉండాలంటే అదంతటికి కారణం మీలో ఉన్నటువంటి పట్టుదల, తర్వాత ఆ సిద్ధాంతాన్ని మీరు నమ్మారు కాబట్టి ఇప్పుడు వరకు కూడా ఇంత అభివృద్ధి చెందారు. మీకు అందరికీ తెలుసో లేదో, ఈ రోజు మన సేవింగ్స్ వచ్చేటప్పటికి సుమారు పదివేలు కోట్ల పైగానే విమెన్ అంతా కూడా సేవ్ చేసుకుని రేపొద్దున ఏ ఆర్థిక ఇబ్బంది అయినప్పటికీ కూడా ఏ దేశమైనా సరే షేక్ అవ్వచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్లో ఎకానమీ షేక్ కానటువంటి పరిస్థితికి మీరందరూ కూడా ఈ రోజు తీసుకొచ్చారు. సో పదివేల కోట్లు మీ ఖాతాలో ఉన్నాయి ఈరోజు. సో అంత పెద్ద మొత్తంలో ఉన్నటువంటి పొదుపు దేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా లేదు. సో అదేవిధంగా దాన్ని ఏ పరిస్థితిలో మనం ఇలా పొదుపు చేసుకుంటాం?
చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి దేశ జనాభాలో సగభాగమైన మహిళలు కూడా ఆర్థికంగా వాళ్ళ సాధికారికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ప్రోత్సహించాలి, అభివృద్ధి చెందాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ యొక్క డ్వాక్రా గ్రూపుల్ని ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా అభివృద్ధి చేయడం జరిగింది. అందులో భాగమే ఇవాళ మహిళలు అంత స్పష్టంగా, గౌరవంగా, చాలా బాగా మంచి హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ మాట్లాడినట్టుగా మాట్లాడారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సొంతంగా చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటూ ఈ ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి లోన్లు అందుకొని వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా చేసినటువంటి పరిస్థితి.
అలాగే ఇంట్లో పనులన్నీ చేసుకొని పొలం పనులకు వెళ్ళి సాయంత్రం దాకా కూలి పని కానీ పొలంలో కష్టపడి పని చేసుకొని సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి మళ్ళీ పిల్లల్ని ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని నిద్రపోతాం. ఇది కార్యక్రమం. వాళ్ళు అంత కష్టపడి పనిచేసేటప్పుడు వాళ్ళకప్పుడు లేనిది ఏంటంటే స్వాతంత్రం, వాళ్ళ కష్టానికి విలువ అనేది అప్పట్లో ఉండేది కాదు. ఈ రోజు మహిళలకి ఆ విలువని వారి యొక్క వృత్తిలో ఇండిపెండెంట్, స్వతంత్రంగా ఎదిగే గొప్ప అవకాశం కల్పించింది.